దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. మరి ఈరోజు నెహెమ్యా యొక్క ప్రార్థన గురించి, నెహెమ్యా ప్రార్థన జీవితం గురించి మనం పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నెహెమ్యా అనే వ్యక్తి పారసీక సామ్రాజ్యంలో అర్తహషస్త అనే రాజు దగ్గర పిఏగా ఉన్నాడు. అంటే గిన్నె అందించేవాడు ఈ ఉద్యోగం అన్నమాట. ముందు ఇతను అనుమతితోనే రాజుకి ఏదైనా అందించాలి, ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. మరి ఆ రోజుల్లో యూదులు భక్తిపరులుగా ఉన్నవారు బబులోను సామ్రాజ్యంలో కూడా బానిసలుగా ఉన్నప్పటికీ ఉన్నత స్థానంలో దేవుడు వారిని నిలబెట్టాడు. అటువంటి వారిలో దానియేలు, షడ్రక, మేషాకు, అబేద్నెగో, అదేవిధంగా మర్దెకై, ఎస్తేర్ లాంటి వాళ్ళు. వారిలో నెహెమ్యా ఒకరు. నెహెమ్యా ఉన్నత స్థానంలో ఉద్యోగం చేసుకుంటున్న సందర్భాల్లో, మరి హాయిగా ఉద్యోగం చేసుకున్నటువంటి ఆ సందర్భంలో, ఫారెన్లో ఉద్యోగం చేసుకుని సెటిల్ అయినటువంటి ఆ సందర్భంలో మన వాళ్ళు ఎలా ఉన్నారో చూద్దామని వాళ్ళలో కొంతమంది మరి ఈ ప్రాంతానికి వస్తారు. ఒక వ్యక్తి పేరు యూనాని. ఈయన మరి అక్కడ మన వాళ్ళు ఎలా ఉన్నారు, మన వాళ్ళు మన దేశం ఎలా ఉంది అనే శుభ విషయాలు ఈ వ్యక్తిని అడిగినప్పుడు ఈ వ్యక్తి ఏం చెప్పాడంటే, మూడో వచనం, 1వ అధ్యాయం 3వ వచనం చదివితే, బహుగా శ్రమను నిందను పొందుతా ఉన్నారు, యెరూషలేము గుమ్మాలు ప్రాకారాలు కూల్చివేయబడ్డాయి, గుమ్మాలు కాల్చివేయబడ్డాయి, నిందలు పడతా ఉన్నారు, ఆవేదన పడతా ఉన్నారు, ప్రజల యొక్క కష్టాలు నష్టాలు ఆ పరిస్థితులన్నీ కూడా మరి తెలియపరచడం జరిగింది. ఎప్పుడైతే ఈ సమాచారం విన్నాడో నెహెమ్యా మరి ఆ పరిస్థితుల పట్ల స్పందించగలిగాడు. హృదయంలో దుఃఖం మొదలైంది, గుండెల్లో బాధ మొదలైంది, భారం, అయ్యో అయ్యో నా ప్రజలటువంటి స్థితి మరి ఆ నెహెమ్యా హృదయంలో కలిగింది. నెహెమ్యా ఈ పరిస్థితిని బట్టి కుంగిపోయాడు. వెంటనే నెహెమ్యా మరి దేవునికి ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, 1వ అధ్యాయం 4వ వచనం చూస్తే, ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చొని ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని ప్రార్థన చేశాడు. మరి ఆ పరిస్థితి పట్ల ఎజ్రా వలె ప్రార్థన చేశాడు. పితరులు ఏ విధంగా అయితే దేవునికి వ్యతిరేకంగా మరి అవిధేయత చూపించారో వారి యొక్క దోషాలన్నింటినీ ఏకరువు చేసి ఆ దోషాలను తన మీద వేసుకొని మరి భారంతో ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఫలితంగా మరి నెహెమ్యా హృదయంలో యెరూషలేం ప్రాకారాలు నిర్మించాలనే ఆలోచన బలంగా కలిగింది. వెంటనే మరి ఉద్యోగం చేస్తా ఉన్నాడు కదా, పర్మిషన్ కావాలి కదా, దానికోసం రాజు యొక్క పర్మిషన్, రాజు యొక్క కనికరాన్ని పొందుకోవడానికి ప్రార్థన చేశాడు. దేవునికి వెళ్ళాడు, ప్రార్థన చేసుకుని ధైర్యంగా ముందుకెళ్ళాడు. రాజు పర్మిషన్ ఇచ్చాడు. మరి అనేకమైన ఆటంకాలు, శ్రమల మధ్య ఎన్ని కష్టాలు వచ్చినా ఇబ్బందులైనా కూడా ఆ ప్రాకారాలని అతి త్వరగా 52 రోజుల్లో మరి ఆ పూర్తి చేశాడు నెహెమ్యా. ఈ సన్నివేశాన్ని మనం పరిశీలన చేసినప్పుడు నువ్వు ఏ ప్రాంతంలో, ఏ ప్రజల పట్ల, ఏ ఉద్దేశం పట్ల దేవుడు నిన్ను ప్లాన్ చేశాడో, ఆ పరిస్థితిని గుండెల్లో భారం కలిగిందో, నువ్వు ప్రస్తుతానికి హ్యాపీగా ఉండొచ్చు, కానీ ఆ స్థితిని దేవుడు నీలో మరి ఏకరువు చేసినప్పుడు, ఆ స్థితిని కలిగించినప్పుడు వెంటనే నెహెమ్యాలాగా ప్రార్థన చేయగలిగితే మరి నీ ఆ యొక్క ఆ ప్రాంతంలో ఆ ప్రజలు, ఆ కష్టాలు, ఏ మార్పు అయితే కావాలో ఆ పరిస్థితుల పట్ల ఆ భారాన్ని నువ్వు నెత్తి మీద పెట్టుకొని కనుక ప్రార్థన చేయగలిగితే దేవుడు నెహెమ్యాను ఏ విధంగా అయితే చరిత్రకెక్కించాడో ఆనాడు ప్రాకారాలు 52 రోజుల్లో మరి ఎలా నెహెమ్యా ద్వారా పూర్తి చేయగలిగాడో, నీ ద్వారా ఆ ప్రాంత ప్రజలలో మార్పుని దేవుడు గొప్ప కార్యం చేసి నిన్ను కూడా చరిత్రలో నిలబెట్టడానికి దేవుడు ఉద్దేశించాడు అనే పాఠాన్ని మనం నేర్చుకోవాలి. నెహెమ్యా ప్రార్థన ఒక మాదిరికరమైన ప్రార్థన. మరి తన యొక్క పితరుల యొక్క దోషాలను తన మీద వేసుకొని ఆ ప్రాంత ప్రజల పట్ల నేనేదో ఉద్యోగం చేసుకుంటున్నాను, హ్యాపీగా ఉంటున్నాను, వారెందుకులే, వారి సంగతి నాకెందుకులే అనుకోకుండా మరి ఈ భూమి మీద ఇతరుల కోసం, దేవుని నామాన్ని మహిమ కోసం ఏదో ఒకటి సాధించాలనేటువంటి తపన నెహెమ్యాలో కనిపిస్తుంది. నీలో నాలో కూడా మరి దేవుని కోసం, దేవుని పరిచర్య కోసం సిద్ధపడి అటువంటి ప్రార్థన చేసి మరి దేవుని నామానికి మహిమ తీస్తామని కోరుకుంటూ దేవుడు ఈ పరిశుద్ధ మాటల మిగిలిలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ వీడియోలో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అనేక మందికి అంత్యకాలంలో ఈ వాక్యం విస్తరించడానికి మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. God bless you all. అందరికీ వందనాలు.